హలో అండి, నమస్తే. నేను త్రివేణిని. Welcome to my YouTube channel. మనము కొబ్బరి ఎక్కువగా ఉంటే స్వీట్ చేస్తాం కదా, ఈరోజు నేను కొబ్బరితో కొబ్బరిలో ఎలా చే ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా కప్పున్నర కొబ్బరి తీసుకోవాలి. నెయ్యి వేసేసుకుని దానిలో వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత దానిలోకి ఒక కప్పు కప్పున్నర కొబ్బరికి కప్పు కప్పు ఏమో బెల్లం వేసేసుకోవాలి. తర్వాత ఏమో దానిలో ఒక పావు కప్పు పంచదార వేసేసుకొని ఇలా మెత్తగా కలు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కొబ్బరి, బెల్లము, పంచదార ఇవి మెల్ట్ అవుతూ ఉంటుంది. మెల్ట్ అయ్యే కొద్దీ దగ్గరకు వస్తూ ఉంటుంది కదా. దానిలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉంటే మనకి ప్యాన్ కతుక్కోకుండా ఉంటుంది. ఇలా ఇవంతా దగ్గరకు వచ్చేసేసాక మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకుంటూ ఒక మనకి ఒక మొత్తం ఉండలాగా దగ్గరకు వచ్చేలాగా కలుపుకోవాలి. ఇది దానికి స్టిక్ అవ్వకుండా ఉంటే అప్పుడు మనకి రెడీ అయినట్లే, మన కొబ్బరి లౌజు రెడీ అవుతుంది, రెడీ అయినట్లే. దాన్ని ఒక స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని ఒక బౌల్లో తీసేసుకొని ఆరాక దాంట్లో మనము రివర్స్ చేసేసి కట్ చేసుకుంటే కొబ్బరి లౌజు రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే please like and subscribe. Thank you.